పుల్లరెక్కల కోడిపెట్ట. మో ఊరంతా తిరిగినా ఎక్కడా కోడిని అమ్మేవాడే కనపడలా. యాం చేసేదో అర్థం కావడంలే. పందుం పుల్ల నోట్లో పెట్టుకొని పద్దననగా పైగుడ్డ భుజం మీద వేసుకొని ఈదులో పడిన నాయన రాయికాడికి వచ్చినాక ఇంటికి వచ్చినాడు ఈసురోమంట. పందిలి ముందు యాప చెట్టు కింద ఉండే బండ మీద సతికిలబడినాడు. అయ్యో, ఈ పాడుబడిన ఊళ్ళో ఒక్కటంటే ఒక కోడిని అమ్మేవాడు కూడా లేడా? దుదుగుంటోళ్ళ రమణయ్యని అడిగినావా? లేకపోతే నీ సావాసగాడు నాగయ్యను కనుక్కోరాదా? చిన్నోడా రాగం తీసింది అవ్వ. ఆ ఇద్దరిని అడిగినా వాళ్ళు లేదన్నాకే ఊరు మీద పడినా. చచ్చత్త, పొట్టెక్క, పుల్లారెడ్డి మావ, నారిబావ ఎవరిని అడిగినా లేదనే వాళ్ళే. మళ్ళోసారి తుండుగుడ్డతో మొగ తుడుచుకున్నాడు. కూర కూరకో అంట దిబ్బలో ఏరక తింటా ఉండే కోళ్ల గుంపు అదే టయానికి ఈ పక్క వచ్చింది. ఓటిని కొంచెంసేపు ఎగాదిగా చూసింది మా యవ్వ. ముక్కల గుండా ఇంత పొడగన గాలి వదిలింది. ఇంకేమి చేయాలి చిన్నోడా, మన పుల్లరెక్కల బూడిద పెట్టనే కొయ్యాల. చిన్నమ్మోళ్ళు సిత్తానూరు నుంచి ఎప్పుడైనా దిగొచ్చు. కోడి కూరైనా పెట్టకపోతే మీ బావ దగ్గర బగిసాట్లయిపోతా ఉండ్లా అవ్వ ఎత్తుకునింది. అంతే, మా పిల్లకాయలందరికీ కుశాలైపోయింది. అక్క, నేను, ఇద్దరు చెల్లెళ్ళు, అమ్మ, నాయన, అవ్వ ఇందరం కలిసి కోడిని పట్టుకునేదానికి మల్లుకున్నాం. ఆ కుశాల్లోనూ దిగులు కూడా ఉండదు తల్లా, ఎందుకో చెప్పడానికే కదా నేనుండా. అదేమన్నా పారం కూడా బోన్లో నుంచి తీసి బయట ఇడిచిపెట్టిన మొండ మాదిరితో ముడుక్కుని నన్ను కోసి కూరండుకొని పుణ్యం కట్టుకోండి అమ్మలాలా అయ్యలాలా అంట కాళ్ళ చుట్టే తిరగడానికి. మా పుల్లరెక్కల బూడిద పెట్ట గురించి మీకు తెలీదు. అది చాలా మొండమోపు కోడి, ఏసాల మారు కోడి. అది ఈ మధ్యనే పక్కింటి రామలచ్చమ్మల ఎర్రకోడి పుంజుతో జతకట్టింది. మొగుణ్ణి మూగుడుతో మూసిపెట్టి ఉంచుకున్నోడితో తిరిగే జాడ మాదిరితో ఇడిచిపెట్టేసింది. ఆ పుంజుతో ఇలాసంగా తిరగతా దాని మాదిరే గడ్డి వాములు వామిలి చెట్లు ఎక్కి ఎగిరి దూకడాలు నెరిసింది. ఇన్ని వడ్ల గింజలు అరచేతిలో పోసుకుని తినిపించబోతే ముక్కుతో పొడి చేసి డెక్కలు టపటపా కొట్టుకుంటా దూరంగా పరిగెత్తా ఉన్నది. ఆ నాకెప్పుడో మనం లేని టైం చూసి సడిసప్పుడు కాకుండా వస్తుంది. సత్తు గిన్నెలో పెట్టిన గింజల్ని కింద దోసుకొని పటాపటా ముక్కుతో పొడిసి పొడిసి తినేసి ఆ పక్కనే పందిలి గుంజుక ఆనించి ఉండే చిప్పలో నీళ్లు తాగేసి ఆ మెండగాడు ఎర్రపుంజుతో జతకట్టను ఆత్రంగా పక్కింటికి ఉరువు లేకుండా పోతా ఉన్నది. ఈ మధ్య మెడ్రాసులో ఉండే కూతురు అల్లుడు పిల్లకాయలతో వచ్చినారు కదా. మొన్న ఒక రోజు రామలచ్చమ్మ వాళ్ళ తెల్లపుల్ల నల్లపుంజు కోసి కూరుండి పెట్టేసింది వాళ్ళకి. ఆ తెల్లపుల్ల నల్లపుంజుకు పెట్టిన గతి గురించి ఎర్రపుంజు దీని చెవిలో ఊది ఉండదేమో. ఒక పట్టాని మునుసులను దగ్గరికి రానేయడంలే ఈ నాశనం పెట్ట. అయినా మన బంగారం మంచిదైతే వగన్నని ఏం లాభం? ముందు మా మొండమోపేవనా నాలా. అసలు మనం కోడి కూర తినాలా అన్న తీర్మానం ముందు రోజే చేయాలా.
అందరూ సరేననుకున్నాక మనం కోసి కూరండుకుని తినాలనుకున్న కోడిని బాగా గమనించుకోవాలా. సజ్జలు రాగులు అన్నీ పెట్టి మాలిం చేసుకోవాలా. అన్ని కోళ్లతో కలిపేసి ఒకే గూట్లోకి తోసేసి మూసేయకూడదు. పొద్దుగోకుతానే కోళ్ల గుంపు ఏదో ఒక మూలకు వచ్చి ముడుక్కొని కూసుంటాయి కదా, అప్పుడు మెల్లగా వెళ్ళి మనం తెల్లారి నుంచి బాగా మేపి మాలం చేసుకున్న కోడిని చటుక్కున పట్టుకొని కడగా ఏరే గంప కింద మూసిపెట్టాల. తెల్లారి అన్ని కోళ్లతో ఇడిచిపెట్టకుండా గంప కొంచెం పైకి లేపి చేతిని దాని కిందకు దుర్చి మెల్లగా ఈ కోడి కాళ్ళు పట్టుకొని గుంజకు కట్టేసి ఇన్ని వడ్ల గింజలు జల్లి చిప్పలో నీళ్లు పెట్టాల. అట్టా మాలం చేసుకున్నాక మనకు కావాల్సి వచ్చినప్పుడు దాని రెండు కాళ్ళు అలాగ్గా పట్టుకొని కట్టు ఇప్పి తొట్టి దగ్గర వేసిన బండ మీదకి తీసుకొని వెళ్ళి కోసి కూర వండుకోవాలా. ఇంకా కోళ్లతో కలిపి గూట్లో ఉన్నప్పుడు కూడా పట్టుకోవచ్చు, కానీ దానికి చాలా చాతుర్యం కావాలా. ఆ చాతుర్యం మా అవ్వకి ఒక్కరికే ఉండాలి కుటుంబం మొత్తానికి. యాడ మా అవ్వ పడనిస్తాదా? మొండికెత్తుకునింది. మా నాయన ఆమెకు వంత పాడడం మొదలుపెట్టినాడు. ఆ పెట్ట 2 రోజుల్లో గుడ్లు పెట్టడానికి వస్తాదిరా. రామలచ్చమ్మల ఎర్రపుంజు ఎంత తొక్కినా కాలేదు, కానీ మన బరిసపుంజు ఎక్కడానికి మల్లుకున్నాక బూడిద పెట్ట నడక మారింది. నువ్వు చూసినావో లేదో దాని కేకరింతల్లో తేడా వచ్చున్నది గమనించినావా? కాబోయే బిడ్డల తల్లిని కోసుకుని కడుపు నింపుకోవడం మహాపాతకమరా నాయన. అయినా మన కళ్ళ ముందు పుట్టి పెరిగిన బిడ్డలు ఎంత ఆడబిడ్డ ఇంటికి వస్తా ఉన్నా ప్రేమగా పెంచుకున్న ఈ బిడ్డలను చేతులారా ఎట్టా మెడకోసి సట్టిలో ఉడకబెట్టి కడుపు కొట్టుకునేదిరా. నా వల్ల కాదురా నాయన, నాకు చేతులు రావు అంట రేత్రి పాడిందే పాటగా పాడుతా ఉండిపోయింది. ఓ నువ్వు చెప్పే నిజమేమా? నేను కూడా ఆ పాతకానికి ఒడిగట్టలేను. మా నాయన ఆమెకు వంత పాడిన వంత ఇది. రేతిరంతా అమ్మ కొడుకులు ఇద్దరూ ఇదే సంత. రేత్రి ఆ అమ్మ కొడుకులు ఇద్దరు కోళ్ల మీద ఒకటి పేణాల మీద అంత యావ చూపించకుండా ఉంటే ఈ యాలకు మా పుల్లరెక్కల పెట్ట సచ్చి కూరాకు సట్టిలో తునకలుగా మరి కొత్త కొత్త ఉడికేది. అప్పుడు ఈ బాధ ఉండేది కాదు. ఊళ్ళో కోళ్ల మీద పడింది వాళ్ళ కన్ను. 20 రూపాయలు కాకపోతే 50 రూపాయలైనా తగలేసి ఎవరిదో ఒక కోడిని పట్టుకొని వచ్చి ఊరు నుంచి వచ్చే కూతురు అల్లుడి కూర చేసి పెడదామని ఆలోచన చేసినారు. తెల్లారు లేసి కొడుకును ఊళ్ళోకి పంపించి అంతా తెప్పించినాక ఏరే కోడి దొరకదని అర్థమైంది ముసలికి. ఇప్పుడు ప్రేమగా పెంచుకున్న కోళ్ల కంటే ఆమె పాలు పెరుగు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురి మీద ప్రేమ ఎక్కువైంది. ఒక్కాకు ఎంగిలి తుపక్కన వస్తా పుల్లరెక్కల పెట్ట సావుకు ముహూర్తం పెట్టింది. ఇప్పుడు తీరిగ్గా చెప్పి చచ్చింది ఈ ముసలిది. ఇప్పుడు యాడ సచ్చేది? కానీ పిల్లకాయలం కదా, కోడిని పట్టుకోమనేసరికి కుశాల పెరిగిపోయింది. దానికంటే ముందు ఆ కోడి మా తొట్టి బండ మీద తునకలుగా మారి సట్టిలోకి చేరి అనాక మా సొత్తు గిన్నెల్లో ఎర్రగా మసాలా కూరగా కనిపించేసరికి నోట్లో నీళ్లూరి హుషారు ఇంకా ఎక్కువయింది. పులోమంటా కోడి వెనకాల పడ్డాం అందరూ. పందిరెక్కింది కోడి. అమాన ఆ నుంచి కంప మీదకు ఎగిరి దూకింది. మళ్ళీ పొట్టి చెట్టు మీద వాలింది. అక్కడే గమ్మునుంటే అది పుల్లరెక్కల కోడి ఎత్తుకోతాదే, మీరు మొగోళ్ళైతే నన్ను పట్టుకుంటున్న బట్టలారా చూద్దామన్నట్టు ఆ రౌడీ కోడి పూరింటి పైకప్పు మీదకెక్కి రెక్కలల్లాడేస్తా కుక్కరొక్కో అంటా సవాల్ చేసింది. ఆ నుంచి ఎగిరి కిందుంటే నిలువు రోల మీదకు దూకింది. తిరగల రాయి మీదకి, దాని మీద నుంచి మిరపరాతి మీదకి ఎగిరింది. గస పెడతా ఉన్నది కోడి. చుట్టూరా కమ్ముకునే పిల్లకాయల అందరం. ఇంక దొరికింది నా బట్టా కోడి అనుకునే లోపలే కొక్కు కుక్కోమంట అమాన మిరపరాతి మీద నుంచి ఒక్క గెంతు గెంతింది. నా తలను గోళ్లతో గీరేస్తా ఆ పక్క ఎగిరి దూకి రామలచ్చమ్మోళ్ళింటికి పరిగెత్తి గెడ్డివామి కింద దాక్కునేసింది. ఇంక మా వల్లగాల ఆడోళ్ళం ఆడే ఆవు పేడతో పచ్చగాలికి ముగ్గులేసుండే తలాకిట్లో సతికిలు పడిపోయినాము. అప్పుడు దాకా ఈ భాగోతం చూస్తా నిలబడిన మా అవ్వ నమలతా ఉండే ఒక తుపక్కన కంప మొదుట్లో ఊసింది. ఈ మునెమ్మ మనవరాళ్ళు మనవాళ్ళు ఒక పెట్టను పట్టలేకపోయినారంటే ఊళ్ళో నాకు ఎంత బగిసాట్లరా, థు మీరు మీ పెట్ట తిండి ఇల్లించి పారేసింది అవమానంతో. చూస్తా ఉండండి కోడి పెట్టను ఎట్టా పడతాను చూసి నేర్చుకోండి ఇప్పుడైనా ఆర్డర్ చేసింది మా పిల్లకాయల దిక్కు చూసి. నాకు తెలుసు ఆ పెట్ట రౌడీ అయితే మా అవ్వ పహిల్వాను. పరుగులు తీసి తీసి అలుపుచ్చి మేమంతా సాలించుకున్నాక అవ్వ ఛార్జీ తీసుకునింది. కొంగు బొడ్లో ఎగదోపుకునింది. చీరను మోకాళ్ల దాకా పైకెత్తి రెండు కాళ్ల సంద నుంచి వెనక్కి తీసుకొని వెళ్ళి నడుము దగ్గర కట్టులో గుచ్చుకునింది. బొబ్బొబ్బొబ్బొబ్బో నోటితో విచిత్రమైన శబ్దం చేస్తా పుల్లరెక్కల పెట్ట వెనకాల పడింది అవ్వ. అప్పటికే ఏడబోయిందో గానీ అయిపు లేకుండా పోయింది కోడిపెట్ట. కనాకష్టం అది గొరిస్తా ఉండే సౌండ్ కూడా వినిపించడం లే. మా ఇంటికి రామలచ్చమ్మల ఇంటికి కంప అడ్డంగా ఉండాది. ఆ అడవి బండల కంప మధ్యలో రెండు మూడు కొమ్మి చెట్లు గొంజి చెట్లు కలగలిసి గుంపుగా పెరిగి ఉండాయి. ఉన్నట్టుండి అక్కడ అలికిడి అయింది. ఆకులు కదిలినాయి. మా అవ్వ మా తొట్టు చూసి మూతి మీద ఏలు పెట్టుకుని సైగ చేసింది. అంతే, గలాం బులాంగా గొడవ చేస్తూ ఉండే మా పిల్లకాయల నోటికి తాళం పడింది. అప్పుడు దాకా బొబ్బో అని పిలుస్తా ఉండే నా అవ్వ కూడా గమ్మున ఉండిపోయింది. కానీ ఆమె కళ్ళు చూపులు పాదరసం కంటే ఎక్కువగా చుట్టుపక్కల ఉండే చెత్తా చెదారం, చెట్లు పొదలు అంతా పారాడుతూ ఉన్నాయి. ఎక్కడ అలికిళ్ళా కొమ్మి చెట్లు మటుకు ఉండుండి కదలాడుతూ ఉన్నాయి. అడుగులు అడుగులు వేసుకుంటా ఆ పక్కకు నడిచింది మా యవ్వ. దగ్గరికి పోయి సైగ్గా నిలబడింది. అక్కడ కొమ్మి చెట్లు గుంజి చెట్లే కాదు బలిసి చెట్లు కూడా ఉన్నాయి. ఈ మూడు కలగలిసి పెరుగుతూ ఉన్నాయి. ఒళ్ళంతా ముళ్ళతో ఉండే బలిజ పొదలో రక్తాలు కారిందే బయటికి తీయలేము. కానీ అక్కడ ఉండేది మా యవ్వ. వాళ్ళమ్మ తన చిన్నప్పుడు మెట్ట భూముల్లో ఎన్నేసి కంప చెట్లు కొట్టి వ్యవసాయం చేసిందో ఇప్పటికీ కథలు కథలుగా చెప్తాడు మా నాయన. బలిజ పొద ముందర మోకాళ్ళ మీద చేతులు ఆనించి వంగి నిలబడింది మా యవ్వ. ఆమె సూపులు సురుగ్గా పొద లోపలికి దూరినాయి. పిల్లకాయలను చూస్తానే ఉండాం. ఎప్పుడు జరిగిందో కానీ కంప సందుల్లో దూరుకోనుండే పుంజును ఒడుపుగా పట్టి సంకలో వేసుకుని సిద్విలాసంగా నవ్వతా మా దగ్గరికి వచ్చి నిలబడింది మా యవ్వ. మాతో పాటు బిగబట్టుకొని ఉండే ఊపిరిని అప్పుడు వదిలినాడు మా నాయన. అబ్బా దొరికిందిరా నా యాలికోడి అంట మాతో పాటు ఎగిరి చప్పట్లు కొట్టినాడు. రేయ్ కన్నప్ప ఏడన్నా ఉంటే పిలుచుకొని రాబో చెప్పినాడు అదే ఓపన. అవ్వక తప్ప మా ఇంట్లో ఎవరికి కోడిని కోసేదానికి రాదు.
దాని పొట్టలో ఏందో పిచ్చు అనేది ఉంటుందంట. ఎట్ట పడితే అట్ట కోసేస్తే అది నలిగిపోయి కూరంతా చేదు కొడతాడంట. అవ్వ కమ్మగా కూరుండి పెడతాది కానీ బిడ్డ మాదిరితో పెంచుకున్న కోడిని చూస్తా చూస్తా కొయ్యలేనని వెనక్కి తగ్గుతాది. ఇంకా పని జరగాలంటే కన్నప్ప ఒకడే దిక్కు. రామ మందిరం, వినాయకుడి గుడి, అంగట్రాజమ్మిల్లు, చెంగాలరెడ్డమ్మ అంగడి అన్నీ ఎతికేసిన కడాకి రోడ్డు మీద గంగిరెండు చెట్టు కింద ఊలోళ్ళు తాగి పారేసిన ముక్క బీడీలు ఏరుకుంటా కనిపించినాడు కన్నప్ప. మాసిపోయిన పొట్టి పచ్చచెడ్డి, దానిపైకొచ్చి నడుము దగ్గర వదులుగా ఏలాడుతూ ఉండే ఎర్రమొలతాడు, మెళ్ళో తెల్లగా సత్తుకంటి, టెంకాయ పీచి ఎంటికలు, ముందరికి పొడుచుకొని వచ్చిన పొట్ట, కుడి చేతిలో ఎదురుకట్టి, భూమికి 3.5 అడుగుల ఎత్తులో పిట్ట మాదిరితో ఉంటాడు కన్నప్ప. భుజం మీద మాసిపోయిన ఎర్ర తుండుగుడ్డ వేసినాడు. కోడిని కొయ్యాల కన్నప్ప, నాయన ఇంటికి పిలుచుకొని రమ్మన్నాడు. ఇంకా చెప్తానే ఉండాను. కోడిని కోస్తా ఉండారా? ఊరి నుంచి అత్తోళ్ళు కానీ వచ్చినారా అడిగినాడు. ఆ ఎన్న మొగం ఎలిగిపోతా ఉన్నాడు నా మాట వినంగానే. ఇంకా రాలేదు కన్నప్ప, మధ్యాహ్నానికి వస్తానట, కోడి కూర చేస్తా ఉన్నాము. చెప్తా ఉండే నాకే కాదు, కన్నప్ప నోట్లో కూడా నీళ్లు ఊరుతా ఉన్నాయేమో. భుజం మీద తుండుగుడ్డ చేతల్లేక తీసుకుని గట్టిగా మూతి తుడుచుకున్నాడు. కోడి కోసినాక నాయనిచ్చే కోడికాళ్ళు తలకాయన తెలుసుకొని కావాలా నోరు చప్పరించినాడు. జుల్లుతో తడిసిపోయిన బీడీ ముక్క నోట్లో నుంచి తీసి పక్కనే ఉండే చెట్టు కొమ్మకు రుద్ది ఆర్పి ఎడమ చెవి వెనకాల దోపినాడు. పదవియా పోదాం, ఎదురుకట్టి భూమికి పొడుచుకుంటా బయలుదేరినాడు ఆత్రంగా. అంత పొట్టిగా ఉంటాడా? నడగ్గాదు, అది పొరుగే. గబగబా నడుస్తా వెళ్ళిపోతా ఉండే కన్నప్పను కలుసుకోవడానికి ఉగురుస్తూ లగెత్తినాను. వచ్చినారా కన్నప్ప? అమ్మోళ్ళు వచ్చి ఎలా ఉన్నది, ఇంకో గంటలో కాలసి నుంచి వచ్చే అద్దాల బస్సు మెట్టకండ్రికి వెళ్తాది, దాంట్లోనే దిగాలి. దిగితే చిన్నమ్మోళ్ళు అదిగో అక్కడ పందిలి గుంజ కట్టేసి ఉండాది కోడి, గబగబ పని కానీ ఎలా పో. ఆ అన్నను చూస్తానే ఆత్రంగా పురమాయించినాడు నాయన. ఎంతసేపు అవ్యా, సిటికిలో కూసి సట్టిలో వేసేనా అంట గుంజ కట్టేసుండే ఎడం చేత్తో పట్టుకొని పెళ్ళో తొట్టి దగ్గరికి వెళ్ళినాడు కన్నప్ప. ఎడంకాలి కింద కోడికాళ్ళను అదిమి పెట్టుకున్నాడు. నన్ను దాని తలకాయ పట్టుకోమని చెప్పి కొంచెం దూరంగా రెండో పక్క ఆయన పట్టుకున్నాడు. అమ్మిచ్చిన చురుకత్తి మా రెండు చేతుల మధ్యలో మిగిలిన కోడి మెడకాయ మీద పెట్టి పరపరా కోసినాడు. సిలుం పట్టిన కత్తి కదా, ఒక పట్టాన తెగలాడు. తనకలాడుతా ఉన్నది కోడి, రెక్కలు టప్పటప కొట్టుకుంటా ఉన్నది. చెప్పవల్లా అంతదాకా కోడి కూర కోసరం నోట్లో జుల్లు కార్చుకుంటా దాని ఎంటబడిన నాకే ఏడుపు వస్తా ఉన్నది. తల ఈ పక్కకు తిప్పేసినాను. ఇంక మా యవ కథ చెప్పాలా? సజ్జలు రాగులు పెట్టి ముదిగారంగా పెంచుకొని వచ్చిన కోడి సావు తనకలాడ చూస్తా తెల్లదాసాని చెట్టు కింద కూర్చొని కన్నీళ్లు ఏడుస్తా ఉన్నది. ఒరే కన్నప్ప, కొంచెం చిన్నగా బాధ తగలకుండా కొయ్యరా, అసలే గుడ్డుకొస్తా ఉండే కోడిరా, అది తట్టుకోలేదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నది. ఎట్టయితే ఏంది, మెడ తగి కోడి చచ్చింది. దాన్ని బొచ్చు పీకడానికి పసుపుడి ఒళ్ళంతా రాసి కోసి తునకలు కొట్టడానికి అరగంట పైన పట్టింది కన్నప్పకు. నేను కూడానే ఉండి సాయం చేయకపోతే గంటన్నా పట్టును నిజంగా.
అంతా అయినాక మా నాయన దానం చేసిన కోడికాళ్ళు, తలకాయ, ఎడంసేయి పిడికిలి బిగించి గట్టిగా పట్టుకున్నాడు కన్నప్ప. కోడిని కోసినందుకు నాయనిచ్చిన 2 రూపాయల బిళ్ళ చెడ్డీ పక్క జోబులో వేసుకున్నాడు. పోయొస్తా సామే, గంగిరేని సెట్టు కాడే ఉంటాను, మునెమ్మ కట్టించిన వినాయకుడి గుడి కాడే పొనుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలవనంపండి, లగెత్తుకొని వచ్చేస్తా. గారపట్టిన ఎలికి పుల్లు బయట పెట్టి విశాలంగా ఇకిలిస్తా ఈదిలోకి నడిచినాడు కన్నప్ప. మాపటికి గిన్నెత్తుకొని రారా, ఇన్ని మెతుకులేసి ఇంత కోడి కూరాకు పెడతా వెనక నుంచి అరిచి చెప్పింది మా యవ్వ. ఆ రాత్రికి వచ్చి కోడి కూర అన్నం పెట్టించుకుని వెళ్ళిన కన్నప్ప మళ్ళెప్పుడూ మా ఇంటికి రాలా. చెప్పునన్నా, కన్నప్ప ఏమైపోయాడు? నా 10 ఏళ్ల కూతురు భుజం పట్టుకుని ఊపేస్తా అడిగింది. నా 9 ఏళ్ల కొడుకు ఎగరడం ఆపి నా దిక్కే చూస్తూ ఉన్నాడు. ఏం చెప్పేది, ఇది కథ కాదు, ఏదో ఒక ట్విస్ట్ పెట్టి చెప్పేదానికి. ఉన్న విషయం చెబితే చప్పగా ఉంటుంది. అందుకే పదండి టైం అయింది బోతిందాం చెప్పి పైకి లేచాను. వాళ్ళ అమ్మ సెల్లుకు ఎవరో తన ఫ్రెండ్ ఫోన్ చేయడంతో తీసుకుని మాటల్లో పడింది నా కూతురు. ఆపేసిన ఆటలు మళ్ళీ మొదలెట్టాడు నా కొడుకు. కన్నప్ప మళ్ళీ మనసులో మెదిలాడు. ఆ అన్న కులమేందో నాకు ఇప్పటికీ తెలియదు. ఊరందరికీ కోళ్లు కోసిపెట్టి వాళ్ళిచ్చే తృణము పడము తీసుకుని పొట్టపోసుకునే వృత్తి ఆయన్నది. ఏ ఇంట్లోనూ కోడి తెగనప్పుడు ఇల్లిల్లు బిచ్చమెత్తి కడుపు నింపుకునేవాడు. అటువంటి కన్నప్ప తెల్లారి ఊరి చెరువులో శవమై తేలాడు. గట్టు మీద సత్తిగిన్నెలో సగం తిని వదిలేసిన కోడికూర, పక్కనే దొర్లుతున్న కళ్ళు సీసా. ఊరు ఎందుకు ఏడుస్తుంది? ఏడవలేదు. పైగా ఊరోళ్ళు పెట్టింది దొబ్బి తిని తినింది అరక్క తాగి చచ్చినాడు పుండాకోరు దీవెనలు కురిపించింది. కోడిపాణం పాటి ఎలవసేయకపాయినే కన్నప్ప ప్రాణం అని నా గుండెకాయ కలిక్కిమనింది. నిజమేనా? కడుపు కింద కూడుగుంటే చాలా, మనిషికి ఇంకేమీ అక్కర్లేదా?